Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెరీ వెరీ ప్రైమ్ లొకేషన్లో Red Soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. అది కూడా చుట్టుపక్కల అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఇళ్ళ మధ్యలో మనము రెండు ఎకరాల Red Soil agriculture land తీసుకొచ్చాము. అది కూడా ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డుకి ఫస్ట్ బిట్టు ల్యాండ్ తీసుకొచ్చాము. ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఫ్రంట్లో, చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది, జాలి ఫెన్సింగ్తోని ఉంది అనమాట ల్యాండ్కు. వెనుక అక్కడ గోడ కనిపిస్తుంది కదా, అక్కడ గోడ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఉంటుంది అనమాట బార్డరు. ఓకే, ఇది చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్, జాలి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే ఇందులో రెండు బోర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి పంట పొలానికి యూజ్ చేస్తున్నారు. ఇది అగ్రికల్చర్ ల్యాండ్, రెండు బోర్లు అయితే ఉన్నాయి. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ లోపల వరకు వెళ్ళి ల్యాండ్ కూడా మీకు క్లియర్గా ఇక్కడ ఈ బార్డర్ నుంచి అక్కడ అక్కడ లాస్ట్ అక్కడ బార్డర్ నుంచి కూడా చూపిస్తాను, చూడండి. ఇది లొకేషన్ చూసుకుంటే మనకు నాదర్గుల్ విలేజ్లో వస్తుంది. Saroor Nagar mandal, Ranga Reddy District వస్తుంది. Badangpet Municipality కిందికి వస్తుంది అనమాట ఈ ల్యాండ్ వచ్చేసి. ఇది ఫ్రంట్లో అయితే మనకు ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంది. ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి రెండు ఎకరాలు ఉంది టోటల్గా. ఒక ఎకరానికి ఆరు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఆరు కోట్ల యాభై లక్షలు ఒక ఎకరానికి. రెండు కోట్ల రెండు ఎకరాలు కలుపుకొని పదమూడు కోట్లు అవుతుంది. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు, నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఏముండదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. చూడండి, ఇందులో టూ పార్ట్స్గా డివైడ్ అయి ఉంటుంది. ఒక ఎకరం ఒకటి, ఒక ఎకరం ఒకటి. ఈ రెండు ఎకరాలు అమ్మడానికి ఉంటుంది. ఎవరికి అయినా కావాలి అనుకుంటే ఎకరం ఎకరం బిట్టు కూడా సపరేట్ సపరేట్గా కూడా తీసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ బార్డరు. ఇక్కడ చూడండి, మనకు రెండు బోర్లు ఉంటాయన్నమాట. ఓకే, దీంట్లో జామ చెట్లు, అలాగే మామిడి చెట్లు, కరివేపాకు చెట్లు ఉన్నాయి. అలాగే కొంచెం వరి పొలం వేస్తున్నారు. అలాగే కొంచెం పాలకూర అలాంటి తోట పెడుతున్నారు వీళ్ళు ప్రజెంట్ పండించేదైతే. ఇది రెండు ఎకరాలు ఉంది. ఎకరం కావాలని ఇస్తారు, రెండు ఎకరాలు కావాలని ఇస్తారు. ఎకరం ప్రైస్ వచ్చేసి ఆరు కోట్ల యాభై లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయకండి. Thank you thank you for watching this video.